జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సోమాజిగూడ డివిజన్ రెండు వందల ఎనభై రెండు బూత్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం అబ్జర్వర్ పోత్నా ప్రమోద్ కుమార్ బూత్ స్థాయి సమావేశం నిర్వహించి గడప గడపకు ప్రచారం నిర్వహించి నవీన్ యాదవ్ గారిని గెలిపించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో అతార్, రాచమల్ల రమేష్, రాష్ట్ర సేవాదళ కార్యదర్శి పిట్టల బాలరాజు, రెండు వందల ఎనభై రెండు బూత్ కమిటీ సభ్యులు కార్తీక్ యాదవ్, శ్రవణ్ కుమార్, ప్రేమ్ కుమార్ గౌడ్, శివకుమార్, టిప్పు సుల్తాన్, పఠాన్, ఠాకూరి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో సోమాజిగూడ డివిజన్ ఎల్లారెడ్డిగూడ ప్రాంతంలో రెండు వందల ఎనభై బూత్ ఇన్ఛార్జ్ కల్ప శ్రీనివాసరావు గారి నేతృత్వంలో ఈ యొక్క లోకల్ లీడర్ ఖాతిర్భాయ్ వాళ్ళ యొక్క మిత్ర బృందం అన్వర్ భాయ్ పది మంది సభ్యులతో కూడిన సభ్యులతోటి, అదేవిధంగా రెండు వందల ఎనభై రెండు బూత్ ఇన్ఛార్జ్గా నేను, అదేవిధంగా రమేష్ గారు, సోషల్ మీడియా పార్లమెంట్ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి శ్రవణ్ రెడ్డి గారు, మిగతా మిత్రులందరూ కూడా కవితయ్య గారు, బుద్ధగారి నరసింహ గారు, ఉపేందర్ భాయ్ గారు, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలారా, ఎల్లారెడ్డి కూడా ప్రాంత ప్రజలకు, అదేవిధంగా ఈ అపార్ట్మెంట్ సన్ సిటీ అపార్ట్మెంట్ సోదరి సోదరి మల్లారా, మీరు ఇచ్చినటువంటి ప్రచారంలో భాగంగా ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలకు, అదేవిధంగా రానున్న మూడు సంవత్సరాలు ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎల్లారెడ్డిగూడ ప్రాంతం ఆనాడు పీజీఆర్ చేసిన పనులు మళ్ళా కాంగ్రెస్ వచ్చి నవీన్ యాదవ్ గారితో రేవంత్ రెడ్డి గారితో మనం పనులు చేయించుకోవాలంటే హస్తం గుర్తు మీద ఓటేయాలని విజ్ఞప్తి చేస్తూ చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
అన్వర్ భాయ్, బాబా నషీం, ఖలీద్, పెద్ద.